నమస్తే friends, welcome back to our channel Cook with Kalpana. ఇవాళ మనం మసాలా ఎగ్ పులుసు చేద్దామండి. చాలా చాలా బాగుంటుంది. దానికి మనం ఒక రెండు మూడు టమాటాలు తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక రెండు ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత ఇట్లా ఎగ్స్ ఉడకబెట్టి పొట్టు తీసి పక్కన ఉంచుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి వేడైన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలండి. లవంగా, షాజీరా, దాల్చిన చెక్క వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియను, కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై కానివ్వాలండి. ఉల్లిగడ్డలు ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు వేసుకొని కలుపుకోవాలండి. టమాటా ఉడికేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. అప్పుడప్పుడు మూత తీస్తూ కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలండి. పులుపు కదా, కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత మనం చింతపండు గుజ్జు వేసుకోవాలండి. చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది గుజ్జు తీసుకొని వేసుకోవాలి. చిక్కగా ఉంది కదండి, అందుకే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాసుడు వాటర్ యాడ్ చేసుకొని బాగా ఉడకనివ్వాలండి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు మూత తీస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి. తర్వాత ఇలా ఉడికేటప్పుడు మనం ఉడకపెట్టి పొట్టు తీసుకొని ఉంచుకున్నాం కదా కోడిగుడ్లు, అవి వేసుకోవాలండి. నేనైతే ఎగ్స్ ఏం ఫ్రై చేయలేదండి, డైరెక్ట్ అలాగే వేస్తున్నాను. ఇలా వేస్తే కూడా బాగుంటుంది. అన్ని ఎగ్స్ వేసేసి ఇలా కలుపుతూ ఒక ఐదు పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. మనం ముందుగా ఎప్పుడు సాల్ట్ యాడ్ చేయలేదు కదా, లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉంచితే అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే మసాలా ఎగ్ కర్రీ రెడీ అయినట్టే. ఇది వేడి వేడి అన్నంలో తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you, bye.